గుడి లేదా క్షేత్రం అంటే దాని స్థల ప్రాశస్త్యం, సిద్ధుల యోగుల తపోబలం, ఆధ్యాత్మశక్తి నిండిన పవిత్రత భక్తుల విశ్వాసానికి ప్రతీకలు. ఆ గుడి నిత్య దేవతార్చన చేసే పూజారిది మాత్రమే కాదు, భక్తులందరిది. శరీరమే ఓ క్షేత్రం, ఓ గుడి. నేను సెల్ఫ్ అనేది అంతర్హితులుగా ఈ శరీరానికి ఓ పూజారి మాత్రమే. సత్రం లేదా హోటల్ ఎందరో వచ్చిపోయే కస్టమర్లకు సేవలందించే వ్యక్తికి వారెవ్వరితోనూ ఏ విధమైన బంధము ఉండదు. మనస్సు సత్రం కంటే భిన్నమైందేం కాదు. వచ్చిపోయే సంబంధ బాంధవ్యాలు ఎన్ని ఉన్నా నేను లేదా సెల్ఫ్ను బంధించవు, బంధించలేవు. జీవితం ఓ బస్సు ప్రయాణం. నడుము మజిలీలలో లభించే రుచికరమైన టీ కోసమో, లేక వినిపించే శ్రావ్యమైన సంగీతం కోసమో, లేదా కనుల విందైన దృశ్యం కోసమో గమ్యం మర్చిపోయి ఆగిపోం కదా.